ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి జూలై 31, 1, 2, 3 తేదీలలో జరిగేది ఇదే. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై 31, 1, 2, 3 తేదీలలో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ 4 రోజులు దైవశక్తి అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు మీకేం జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరిలో చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుంచి దూరం అయిపోతారు. వృశ్చిక రాశి వారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ 4 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయి. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఈ 4 రోజులు ఆ దైవశక్తి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం 1, 2 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు వృశ్చిక రాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా సరే అందులో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎవరికి మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఈ 4 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. వృశ్చిక రాశి వారికి ఆ దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈ 4 రోజులు శివుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సోమవారం శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి శివుడిని దర్శించుకోండి. దానివల్ల శివుడి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగుండదు. అఖండ అదృష్టం వస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఈ సోమవారం తప్పకుండా శివుడి గుడికి వెళ్ళండి. మీకు శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఎప్పుడు ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటాడు. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలున్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. మీకేం కావాలో శివుడికి బాగా తెలుసు. కొన్ని దూరం అయితే కొన్ని దగ్గర అవుతాయి. శివుడే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎవరూ లేరని ఎప్పుడు బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. వృశ్చిక రాశి వారు ఈ 4 రోజుల్లో మీకు వీలైతే ఆవులకు లేదా కుక్కలకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎన్నో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి.
వృశ్చిక రాశి వారు ఈ 4 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ 4 రోజులు డబ్బు పరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి డబ్బు అప్పు ఇవ్వకండి, ఎవరితో అప్పు తీసుకోకండి. ఈ 4 రోజులు అయిపోయిన తర్వాత డబ్బు ఇచ్చిన తీసుకున్న ఎలాంటి సమస్యలు రావు. వృశ్చిక రాశి వారు ఈ 4 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైనా సరే గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సంపాదన విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల కూడా మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీకు నరదిష్టి తగిలే అవకాశం ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఉప్పుతో దిష్టి తీసుకొని బయటపడేయండి. దానివల్ల నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజులలో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 3, 7, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి వృశ్చిక రాశి వ్యక్తులను గొప్ప అదృష్టం వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పు అనేది మీ జీవితంలో చూడబోతున్నారండి. కానీ విని ఎరగని అదృష్టాన్ని చూడబోతున్నారు. ఇన్నాళ్ళ పడిన కష్టాన్ని ఈ విముక్తి అని కలగబోతుంది. నాలుగో తరాల కూర్చొని తిన్న సంపద అనేది మీ జీవితంలో రాబోతుందండి. ఈ వృశ్చిక రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో మీకు కలిపి చెప్తున్నట్టు అనిపిస్తుంది కదండి. కానీ ఇది అక్షరాల సత్యం. ఇదే మీ జీవితంలో జరగబోయేటువంటి పరిస్థితులండి. ఎప్పటికీ మీ ఇల్లు కొంతమంది ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండొచ్చు. ఇక ఈ శ్రావణ మాసం నుంచి మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు చూడబోతున్నారు. మరి కొంతమంది కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది ముందు, కొంతమందికి ఆలస్యం జరుగుతుంటాయి. ఏది ఏమైనా సరే వృశ్చిక రాశి వారి జీవితంలో అయితే రాబోయే రోజులలో మీరు ఊహించని అటువంటి పరిస్థితులు అనేటివి మీరు లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి.
అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ యొక్క కదలికను మార్చుకోవడంతో పాటు మీరు మార్పు అనేది వృశ్చిక రాశి మీద ప్రభావం చూపించబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాశి వారికి ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనం పొందుతున్నారండి. కాబట్టి వృశ్చిక రాశి వారికి రాబోయే కాలం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి ఏంటంటే ఇన్ని రోజులు పడిన కష్టాలు, సమస్యలకు, బాధలకి విముక్తి అనేది త్వరలో కలిగించబోతున్నారండి. మీకు ఇక నుంచి ఈ శ్రావణ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. ఇన్ని రోజుల నుంచి పడుతున్న కష్టాలకు, సమస్యలకు మీకు విముక్తి అనేది దొరకబోతుంది. ఒక స్త్రీ వల్ల మీకు ఒక అదృష్టం జాతకం మారేటువంటి అవకాశం రాబోతుంది. డబ్బు అనేది మీకు నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. మీకు ఇక కోరుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. మీకు ఆర్థిక సమస్యలను రానే రావు. ఎందుకంటే మీకు ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే ఆ ఒక స్త్రీ వల్ల మీ దశ తిరిగిపోతుందని. అదే విధంగా ఒక స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయండి. అంటే ఇక్కడ మీకు ఎక్కువగా మంచి కార్యాలు చేస్తూ ఎవరికి ఎటువంటి చెడు చేయకుండా ఇలాంటివి అన్నీ ఎంత కష్టపడితే కష్టానికి తగ్గట్టు ఇంత ఫలితం రాకుండా బాధపడిన వారికి ఎంత కష్టపడినా సరే రూపాయి కూడా చేతిలో నిలవలేదని చెప్పి బాధపడే వారికి ఇక నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని ఈ సమయంలో చూడబోతున్నారు. అంటే మనం ఎంత కష్టపడతామో అంత ప్రతిఫలం 10 రేట్లు ఫలితాన్ని చూడబోతున్నారండి. ఇప్పుడు ఏది తలపెట్టినా సరే మీ విజయవంతంగా సక్సెస్ అందుకుంటారు. ఒక స్త్రీ వల్ల ఈ వృశ్చిక రాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం అనేది ధనం వెతుక్కుంటూ వస్తుందండి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు మంచి కార్యాలు చేస్తూ ఉంటే కనుక ఇక మీకు జీవితంలో అద్భుతమైనటువంటి, ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో మనం ఎన్ని పుణ్య కార్యాలు చేస్తే అంత మంచిదండి. ఈ శ్రావణ మాసంలో మనం చేసే పూజలకు, వ్రతాలకి, నోములకి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. కాబట్టి మీకు సమయం దొరికినప్పుడల్లా కూడా దైవ ఆరాధన చేసుకుంటూ ఉండండి. ఆమె వల్ల మీ దశ తిరిగిపోతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆమె తోడుగా చాలా సపోర్టుగా ఉంటుందండి. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది.
మీ దశ తిరిగి 4 తరాలు కూర్చొని తిన్న సంపదను సంపాదించుకోగలుగుతారు. ఇక మీ యొక్క అదృష్టపు తలుపులు తెరుచుకోబోతున్నాయండి. ఈ వృశ్చిక రాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ఇన్నాళ్ళుగా పడిన మీ మిడిల్ క్లాస్ లైఫ్లో ఎంతో ఇబ్బంది పడుతూ పోతూ ఉన్నారండి. మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవ్వబోతుంది. ఎన్నో సమస్యలతో బాధపడుతూ నలిగిపోతూ ఎవరితో చెప్పుకోలేక మీలో మీరే కుమిలిపోతూ ఇక నుంచి రేపటి నుంచి మీ జీవితంలో అయితే అద్భుతాన్ని చూస్తారండి ఖచ్చితంగా. ఎందుకంటే రేపటి నుంచి మీ జీవితంలో ఒక స్త్రీ రాక వలన మీ జన్మ ధన్యమైపోయింది. మార్కెట్లోకి మీరు ఎదురు నిలబడే వారు తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారం ధీటులాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అలానే డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. అంటే ఏదో ఒక రూపంలో మీ చేతికి అనేది డబ్బు వస్తుంది. డబ్బుకు మీకు అంటే సమస్యలు అనేటివి రావన్నమాట. అంటే ఏదైనా అవసరం పడితే ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. అంతేకాకుండా వైవాహిక బంధం అనేది బలపడుతుంది. ఉద్యోగాలు మరించి ఉద్యోగాలు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ వృశ్చిక రాశి వారు అడుగు పెట్టడం వలన అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఇక నుంచి ఈ రాశి వారికి కూడా అంతా కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుందండి. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు కూడా. అదృష్టం మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తే అంత మంచిదండి. మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మెరుగుపడుతుంది. ఈ వృశ్చిక రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమమైన ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ఫైటింగ్ కూడా సఫలమవుతుంది. మొత్తం నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు కానీ మీ దూరదృష్టి బాగా రాణిస్తారు. మీరు ఎంత కష్టపడితే అంత బాగా సంపాదించుకోగలుగుతారు. ఎంత కష్టపడతామో అంత సుఖపడతారండి. అంతే కాబట్టి ఈ మనం కూర్చొని అంటే ఏది జరగదండి. మన కాళ్ళ దగ్గరికి వస్తే అని చెప్పి మన భ్రమ. మనం ఎంతైతే కష్టపడతామో ఆ భగవంతుడు అంతటి రెట్టింపు మనకి అనుగ్రహిస్తాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం జీవితాల్లో ఆశాజనకంగా మీకు మారుతాయి. గృహ నిర్మాణాలు, వాహనాలకు సంబంధించిన ఆస్తికి సంబంధించిన వివాదాలు ఒక్కొక్కటికొక్కటిగా మీ నుంచి అన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకి సంబంధించిన విదేశీయులను కూడా ఉద్యోగం స్థిరత్వానికి ఇది మీకు చాలా అనుకూలమైన సమయం చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి మీరు వెయిట్ చేస్తున్న ఈ సమయం కోసం రేపటి రోజున మీ కళ అనేది నెరవేరబోతుందండి.
ఇక నుంచి వృశ్చిక రాశి జాతకులు అదృష్టవంతులు. మీరు ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిదండి. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ అభివృద్ధి చెందడానికి కూడా గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుతం సామాజిక స్థాయి నుంచి కూడా పురోగతి సాధించడానికి ప్రణాళిక మెరుగు ఒప్పందించడం జరుగుతుంది. మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. మీ తెలివితేటలకు పాటలు కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారుతుందండి. ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అలానే వృత్తి వ్యాపారాల స్థిరత్వం కూడా మీకు లభిస్తుందండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి అతి వేగంగా కూడా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆదాయ ప్రయత్నం అంతా కూడా తప్పకుండా మీరు ఆశించిన ఫలితాన్ని చూస్తారు కూడా. అలానే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయండి. అలాగే మీ తోబుట్టువులతో కూడా సంజీవత ఏర్పడుతుంది. ఆస్తికి సంబంధించిన ఈ వివాదాలు సానుకూల పరిష్కారం కూడా ఉంటాయి. కొద్దిపాటి ప్రయత్నాలతో మీకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. మీకంటూ సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కూడా చక్కటి మలుపులు కూడా తిరుగుతాయండి. ఈ రాశి వారికి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ వ్యక్తులకి విదేశాలకు స్థిరపడడానికి మార్గం అనేది సులభమవుతుంది. మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు కూడా ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుంది. ఎక్కువగా మీరు గుడి గోపురాలు తిరుగుతూనే ఉంటారండి. కుటుంబంలో కూడా ఒకటే రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉన్నాయి. అలానే వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటలతో మీరు ఎవరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధించమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరడం అంటే అన్నీ కూడా తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇలా ఎన్నో వేల తర్వాత మాత్రమే ఇంతటి అదృష్టం మాత్రం మీకు సొంతం కాబోతుందండి. ఇంతవరకు మీరు ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇక ఒక స్త్రీ కారణంగా మీరు అదృష్ట జాతకం మారబోతుంది. అవునండి, ఆ స్త్రీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నింటినీ కూడా మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. వెతకబోయినటువంటి తీగ కాలికి తగి దొరికినట్టుగా ఆమె యొక్క లక్కు కారణంగా ఈ శ్రావణ మాసంలో మీకు పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. అది మీకు కొత్త ఆశ్చర్యానికి కలిగిస్తుంది. ఆర్థికంగా అయితే ఎలాంటి లోటు అనేది మీకు ఉండదండి. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే కనుక మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా యూజ్ అవుతుంది. ఇన్ని ఇన్ని రోజులు చేసిన మీరు పూజలు వ్రతాలన్నీ మరించబోతున్నాయి.
డబ్బుది అని ఖర్చు పెట్టుకోకండి. డబ్బును పొదుపుగా వాడుకుంటే వృశ్చిక రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. ఇకపోతే ఈ రాశి వారు వివిధ రకాలుగా సమస్యలను, కష్టాల నుండి బయటపడాలి అని, ఇంకా అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించాలంటే కనుక జాతకరీత్యా కానీ దృష్ట భావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఈ వృశ్చిక రాశి జాతకులు ఇప్పుడు కొన్ని చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష పరిహారాలు కనుక ఫాలో అయితే ఇక మీకు ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ కూడా రిలీఫ్ అనేది కూడా వస్తుందండి. కాబట్టి ఆ పరిహారాలు ఏంటి అంటే, వృశ్చిక రాశి వారు సోమవారం శివాను ఆరాధించండి. అలాగే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి చిత్రపటానికి ధూపం, దీపం, నైవేద్యంతో ఆరాధించడం. ఇలా చేయడం వల్ల అనుకున్న ప్రతి పనిలో ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది. అలానే లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రం పఠించండి. అలాగే మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయండి. అలాగే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు చేయండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తికి గురు బలం పరంగా ఉంటే చాలండి. ఒక వ్యక్తి గురుగ్రహానికి మనం బలహీనంగా ఉంటే ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయండి. మనం ఏ తప్పు చేయకపోయినా మనం ఏదో ఒక సమస్య అనేది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి మీకు కనుక గురు బలం ఉంటే మీకు ఎటువంటి సమస్యలు అనేటివి మీకు దరిదాపులోకి రావు. కాబట్టి గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి, మీ సమస్యకు క్రమంగా తొలగిపోతాయండి. అలానే మీరు నిండు నూరేళ్ళు హాయిగా కూడా ఉంటారు. ఇకపోతే మీరు వ్యాపారంలో కనుక తరచుగా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఎదుర్కొంటున్నట్టయితే ఇంట్లో మీకంటూ శ్రేయస్సు లేకపోతే గోమాతకు ఆహారం అందించండి. ఈ శ్రావణ మాసంలో మీకు మూగ జంతువులకి, గోమాతకు ఆహారం అందించడం వల్ల మీకు కోట్ల రేట్ల పుణ్యం అనేది మీకు వస్తుందండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఖచ్చితంగా మీరు ప్రతి శ్రావణ శుక్రవారం ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవిస్తుంది, ఆహ్వానం పలుకుతుందండి. ఇక మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి జాతకులు మీరు ఎప్పుడైనా సరే ఒక్కసారి లక్ష్మీదేవిని, మీకు ఏదైనా ఒక పెద్ద సమస్య ఉన్నా ఒక్కసారి ఆమెను తలుచుకున్న చాలండి. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల కూడా ఈ వృశ్చిక రాశి వారికి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయండి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మెరుగుపడుతుందండి. ఎప్పుడైనా సరే మనం ఎన్ని సమస్యలు ఉన్నా సరే మనకి దైవం అనుగ్రహం ఉంటే చాలండి. అలానే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాల్లో మీరు ముందుంటారు కూడా. డబ్బుకు, అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది మీకు ఇక ఉండదు. ఈ వృశ్చిక రాశి జాతకులకు శుక్రవారం అనేది అనేక రకాలుగా బాగా కలిసి వస్తుందండి.
మీకు అదృష్టమైన రోజులు కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి కార్యానికైనా మీరు వెళ్ళే రోజు అంటే శుక్రవారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి చేస్తారు, విజయవంతంగా ఇంటికి తిరిగి వస్తారు. అలాగే శనివారం, ఆదివారం కూడా మీకు సామాన్యమైన రోజులని చెప్పుకోవచ్చు. కానీ మంగళవారం మాత్రం ఈ వృశ్చిక రాశి జాతకులు ఏమాత్రం కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దృష్టి ప్రభావాల నుండి విముక్తి పొందడానికి శుక్రవారం రోజు ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కనుక మీరు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి. లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహంతో మీకు అన్నీ కూడా మంచి మార్పులే కలిగిస్తాయండి. అలాగే నల్ల నువ్వులు కనుక దానం చేయడం వల్ల మీకు ఏమైనా సరే చెడు దోషం ఉన్నా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజను నమ్మడం వల్ల మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు జరుగుతాయండి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మీకు అన్నీ కూడా మంచి ప్రయోజనాలు అనేటివి కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలన్నీ కూడా దూరం అయిపోతాయి. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉన్నతులన్నీ మీకు శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. కాబట్టి వృశ్చిక రాశి వారు మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పు అనేది చోటు చేసుకోబోతుందని తెలుసుకున్నారు కదండి. ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించని మార్పు మీ జీవితంలో జరగబోతుందని తెలుసుకున్నారు కదండి. కాబట్టి ఈ వీడియో చెప్పిన విధంగా ఈ పరిహారాలు కనుక పాటిస్తే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు అన్నీ కూడా మంచి రోజులే ఉంటాయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా వృశ్చిక రాశి జాతకులు మనం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ధన్యవాదాలు.